ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు దీక్ష చేపట్టారు. మనం కూడా రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో ఆయనకి ఆయన దీక్షకు మద్దతు దీక్షలు చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ మనం కలిసాం. సరే, ఇక్కడ వర్షం పడుతుంది కాబట్టి, తడుస్తున్నారు కాబట్టి ఇందాక మీటింగ్లో ఆ విషయాలన్నీ నేను కవర్ చేశాను. దుర్మార్గుల్ని ఆ భగవంతుడే మంచి బుద్ధినివ్వాలని, ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులందరినీ ఆ వెంకటేశ్వర స్వామి కాపాడాలని, ఎవరైతే తప్పు చేశారో అధికారులైనా, గత ప్రభుత్వంలో పాలకులైనా, ఆ ట్రస్ట్ బోర్డు అయినా, ఎవరు తప్పు చేసినా వదిలే ప్రసక్తి లేకుండా సిట్టు దర్యాప్తు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎవరో చేసిన తప్పుకి ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతూ మనందరం కూడా సంఘీభావం తెలుపుతున్నాం. అంటే ఈ రాష్ట్రం
తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన వాళ్ళని శిక్షించాలి. తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన వాళ్ళని శిక్షించాలి.
అంటే హిందూ దేవాలయం మీద కక్ష కట్టి జరిగిన కార్యక్రమాలను కూడా పెద్ద ఎత్తున జనంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది ఒక మత ప్రచారం కోసమో ఒక మతం కోసం మనం చేయటంలా ఇలాంటి అపచారాలు క్రైస్తవంలో జరిగిన, ముస్లిమ్స్లో జరిగిన మన ప్రతిస్పందన ఇలాగే ఉంటుంది. ఈ రోజు హిందువులకు జరిగింది కాబట్టి మనం వెలుగెత్తాం. రేపు ఇలాంటి పొరపాట్లు ఎక్కడన్నా చర్చిల్లో జరిగిన, మసీదులో జరిగినా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మనం ఇలాగే స్పందిస్తా ఉన్న విషయం కూడా అన్ని మతస్థులు అర్థం చేసుకోవాలని తెలియజేశాం. నిన్ననే పెద్ద
Okay okay sir.
ఈరోజు నాలుగో రోజు, ఐదో రోజు మంచి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం తీసుకుని ఈరోజు వాడచివరిపల్లిలో చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రజలు వివరించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్రం పట్ల, దేశం పట్ల ఎంత ఇష్టంతో పనిచేస్తున్నారో, ఎంత కష్టపడి నిధులు సమకూరుస్తున్నారో ప్రజలకు వివరించి వాళ్ళ అవసరాలు కూడా రాసుకోవటం కూడా చేస్తా ఉన్నాం. ఇది ఇది మంచి ప్రభుత్వం ఏం చేసింది వంద రోజుల్లో, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనేది కూడా వివరించే కార్యక్రమం. దాంతోపాటు ఏదైతే తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన గత పాలకుల బుద్ధొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతు తెలియజేస్తూ ఆయన దీక్ష సంపూర్ణంగా పరిపూర్ణం అవ్వాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆయనకి సంఘీభావ దీక్ష కూడా చేపట్టాం. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. కొండ మీద మత ప్రచారాలు చేస్తూ కొండను అపవిత్రం చేసి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కూడా అవకతవకలు చేసిన వాళ్ళ మీద సిట్టు దర్యాప్తు చేసినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎవరో చేసిన తప్పుగా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
తెలిసిన తర్వాత మనం ప్రసాదం పంచామని తెలిసి చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మనం చాలా పవిత్రం అనుకొని చాలా భద్రంగా తీసుకొచ్చి ఆ ప్రసాదాన్ని అందరికీ పెడుతున్నాం. అలాగే ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ప్రతి చోట కూడా ఇలాగే కార్యక్రమం పెట్టి మన హిందువుల గురించి కానీ, ప్రభుత్వం చేసిన అరాచకాల గురించి కానీ, లడ్డూలో చేసిన అరాచకం గురించి కానీ ప్రతి ఒక్కరూ తెలియజేయాలని కోరుకుంటున్నాను. మతం అనేది తీసుకొస్తుంది ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు, ఏ మతం అయినా సరే మతాలకి అతీతంగా ఉండే పార్టీ జనసేన పార్టీ అని చెప్పడం జరిగింది. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తి. అలా మన వరదల్లో ఆయన సహాయాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోలేరు. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీక్ష తీశారు, వారాహి దీక్ష చేశారు. ఇప్పుడు ఈ లడ్డు గురించి కూడా దీక్ష చేయడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా దీని గురించి ఇలాగే కార్యక్రమాలు చేసి మన లలిత పారాయణం కానీ అన్నీ కూడా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. పెందుర్తి నియోజకవర్గంలోని రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు పరవాడ మండలంలో ఇంత బాగా హిందూ మతం ప్రతి ఒక్కరూ కూడా స్పందించే విధంగా ఏర్పాటు చేయడం అప్పలనాయుడు గారు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమంలో నన్ను భాగం చేసినందుకు చాలా ఆనందంగా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ధన్యవాదాలు.
ప్రతి హిందువు ఒక మండలం లేదా ఎమ్మెల్యే గారు లేదా మండలం కాదు, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి హిందువు కూడా మనం మేల్కొని ముందు కాలంలో ఎప్పుడు కూడా మళ్ళీ ఎటువంటి కల్తీ కానీ ఇటువంటి అపచారాలు చెయ్యకూడదు, భగవంతుడితో ఆటలాడుకోకూడదు అని చెప్పేసి అనిపించే విధంగా మనం కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని.
ప్రాంగణంలో జరుగుతున్న అపచారాలకి నిరసన దీక్షగా మన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దీక్షకి మద్దతుగా మరి మన పర పరవాడ గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి, అలాగే మన పెందుర్తి నియోజ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ రామనాయుడు గారికి, మరి పరవాడ మండలం ఎక్స్ఎంపీపీ మాసరు అప్పనాయుడు గారికి, జిల్లా జనసేన సంయుక్త కార్యదర్శి బూడి వంద్ గారికి, జనసేన పరవాడ మండల అధ్యక్షులు బతులు శ్రీనివాస్ కాసులు గారికి, మరి అలాగే మరి కావాడ సర్పంచ్ మన మోటూరు సంజయ్ నాయుడు గారికి, మరి
ఆయన ఆవిడ కొంచెం ముందు రమ్మనండి సార్ని.
ప్రాంగణంలో జరుగుతున్న అపచారాలకి నిరసన దీక్షగా మన గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దీక్షకి మద్దతుగా మరి మన పర పరవాడ గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి, అలాగే మన పెందుర్తి నియోజ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ రామనాయుడు గారికి, మరి పరవాడ మండలం ఎక్స్ఎంపీపీ మాసరు అప్పనాయుడు గారికి, జిల్లా జనసేన సంయుక్త కార్యదర్శి బూడి వంద్ గారికి, జనసేన పరవాడ మండల అధ్యక్షులు బతులు శ్రీనివాస్ కాసులు గారికి, మరి అలాగే మరి కావాడ సర్పంచ్ మన మోటూరు సంజయ్ నాయుడు గారికి, మరి.